నీకోసం చూశానయ్యా నా యేసయ్యా, నా ప్రాణం నీవేనయ్యా. నీకోసం చూశానయ్యా నా యేసయ్యా, నా ప్రాణం. ఎవరి కోసం చూస్తున్నాడు పేతురు? జైలు అధికారులు ఉన్నారు, ఇటువైపు అటువైపు పోలీసులు ఉన్నారు. ఆ రాత్రి మొత్తం జైల్లోనే ఉన్నాడు. కానీ అర్ధరాత్రి వేళ దేవుడి కోసం ఎదురు చూస్తున్నాడు. దేవుడే వచ్చాడు, దేవదూతలనే పంపాడు, దేవదూతలే పట్టుకున్నాయి, దేవదూతలే వచ్చి తన పక్షాన నిలబడ్డాయి. ఎందుకు? సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసింది. నా ప్రియ దేవుని ప్రజలారా, అత్యాసక్తితో నువ్వు ప్రార్థన చేయి, అత్యాసక్తితో నువ్వు ప్రార్థన చేయి, అత్యాసక్తితో ప్రార్థన చేయి, అతిగా ప్రార్థన చేయి, అతిగా మాట్లాడొద్దు, అతిగా.